Aadivaram with star Maa Parivaram ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో మీలో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ప్రోమో అయితే నేను నిన్నే చూడడం జరిగింది, కాకపోతే వీడియో అనేది కొంచెం లేట్గా చేయడం అయితే జరుగుతుంది. మెయిన్గా ఆ షోకి సంబంధించి Aadivaram with star Maa Parivaram ఏదైతే షో ఉందో అది మరి కొద్ది సేపట్లో టీవీలో కూడా చూడడం జరుగుతుంది. అయితే అది మెయిన్గా దాని గురించి ఎందుకు చెప్తున్నాను అంటే దానికి మన Nikhil అయితే రావడం జరిగింది. మన Nikhil వచ్చిన వెంటనే ప్రోమో స్టార్టింగ్లోనే మన నిఖిల్తోనే స్టార్ట్ అవుద్ది. మన యాంకర్ శ్రీముఖి అంటది మన నిఖిల్కి, నువ్వు ఈ షోకి కమిటెడ్గా వచ్చావు, సింగిల్గా అయితే రాలేదు అని అనగానే మన Nikhil ఏమంటాడంటే, మీకు దండం అండి బాబు, దయచేసి ఇప్పటికైనా నా గురించి పక్కన పెట్టండి, అంటే ఇప్పటికే నేను కాంట్రవర్సీలతో పడలేకపోతున్నాను, చాలా ఇబ్బందిగా ఉంది బయట, అండ్ చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు, వినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది అనే సెన్స్లో అయితే చెప్పడం జరుగుద్ది. అండ్ ఆ ప్రోమో చూసిన తర్వాత నాకైతే చాలా ఫన్నీగా అనిపించింది. అండ్ మన Nikhil ఎవరితో వచ్చాడు అంటే సింగిల్గా అయితే వెళ్ళలేదు, మన ప్రేరణ ఉంది కదా, ప్రేరణతో ఎందుకు వెళ్ళాడంటే వాళ్ళిద్దరికి బ్రదర్ అండ్ సిస్టర్ అనే రిలేషన్షిప్ ఉంది కాబట్టి సో ప్రేరణతో వెళ్ళడం అయితే జరిగింది. అది విషయం. మరి తెలియక చాలామంది Nikhil కమిటెడ్గా వెళ్ళాడు, ఎవరితో వెళ్ళాడు, కావ్యతో వెళ్ళాడా లేకపోతే యష్మితో వెళ్ళాడా, అది ఇది అని ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్పుకుంటున్నారు. అదంతా కాదండి, ప్రేరణతో వెళ్ళడం అయితే జరిగింది మన Nikhil. అండ్ మరొక 2 అవర్స్లో ఫుల్ ఎపిసోడ్ కూడా చూడడం జరుగుద్ది. అసలు ఏం జరిగింది అనేది చాలా క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. ముందైతే చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు, Nikhil కమిటెడ్గా ఎవరితో వెళ్ళాడు అని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఆ డౌట్ క్లారిఫై చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. Nikhil అయితే ప్రేరణతో వెళ్ళాడు. ప్రేరణ ఎవరో మీ అందరికీ తెలిసిందే, ప్రేరణ నిఖిల్కి సిస్టర్ లాంటిదే. సో అది అసలు విషయం. ముందైతే మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మరిన్ని విషయాల కోసం కింద కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.